Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యముల గురించి తెలుసుకుందాము. ఆల్ రైట్, సరే. ఆల్ రైట్, సరే. Don't kick, తన్నకు. Don't kick, తన్నకండి. For what, దేనికోసము. ఫర్ what, దేనికోసము. ఇన్ఫ్యాక్ట్, వాస్తవమునకు. ఇన్ఫ్యాక్ట్, వాస్తవమునకు. జస్ట్ అరైవ్డ్, ఇప్పుడే చేరాము. జస్ట్ అరైవ్డ్, ఇప్పుడే చేరాము. నెవర్ మైండ్, పర్వాలేదు. నెవర్ మైండ్, పర్వాలేదు. ఓ గాడ్, ఓరి దేవుడు. ఓ గాడ్, ఓరి దేవుడు. టేక్ it, ఇది తీసుకో. టేక్ it, ఇది తీసుకోండి. Thank you for watching this video. Please subscribe my channel.